నా ప్రియమైన సహోదరులారా, ప్రపంచంలో అనేక రకమైన వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి. అందులో కొన్ని తొందరగా నయమవుతాయి, కానీ కొన్ని తొందరగా నయం అవ్వవు. మీరు ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా, మీరు ఎన్ని టాబ్లెట్స్ వేసుకున్నా కూడా అవి తొందరగా నయం అవ్వవు. అలాంటి వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి కొన్నిసార్లు. అయితే అలాంటప్పుడు నేను ఒక సూరా చెప్తానండి. ఈ సూరా మీరు చదవడం వల్ల మీకు ఎలాంటి రకమైన వ్యాధి ఉన్నా సరే, అది చిన్న రోగమైనా పెద్ద రోగమైనా, ఎలాంటి మీకు అనారోగ్యం ఉన్నా సరే, ఈ సూరా యొక్క బర్కత్ వల్ల, ఈ సూరా మీరు చదవడం వల్ల అల్లాహ్ తబారకు తఆలా ఆ యొక్క వ్యాధి నుండి మిమ్మల్ని రక్షిస్తాడు, ఆ వ్యాధి నుండి మిమ్మల్ని దూరం చేస్తాడు. అర్థమైందా? ఆ రోగాన్ని దూరం చేస్తాడు. ఈ యొక్క సూరా అనేది మీకు ప్రతి ఒక్కరికి తెలుసండి, చిన్న పిల్లలకు కూడా ఇది తెలుసు. ఈ సూరా పేరే సూరే ఫాతిహా. మనం నమాజ్లో వింటూ ఉంటాం కదా, నమాజ్లో చదువుతూ ఉంటాము, నమాజ్లో వింటూ ఉంటాము, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం, ఇదే సూరే ఫాతిహా. ఈ సూరే ఫాతిహా మనం చదువుతూ ఉంటాం, కానీ దీని యొక్క వాల్యూ, దీని యొక్క ప్రాముఖ్యత అనేది మనకు తెలియదు. అందుకే దీనిపైన మనం అమలు చేయటం లేదు. దీన్ని ఏ విధంగా ఉపయోగించాలో ఆ విధంగా మనం ఉపయోగించటం లేదు. అర్థమైందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, వ్యాధితో ఉన్న వారికి ఈ సూరే ఫాతిహా నలభై సార్లు చదివి వారిపై దమ్ చేయడం వల్ల, లేదంటే నీటిపైన దమ్ చేసి ఆ నీరు త్రాగించడం వల్ల వారి యొక్క వ్యాధి నుండి అల్లాహ్ తబారకు తఆలా వారిని రక్షిస్తాడు అని చెప్పారు. ఈ సూరే ఫాతిహాను సూరే షిఫా కూడా అంటారు. అర్థమైందా? రోగం యొక్క వైద్యం సూరా అంటారు దీన్ని. అర్థమైందా? అంత పవర్ఫుల్ సూరా అండి ఇది. ఖురాన్లో మొట్టమొదటి సూరా ఇదేనండి. ఫస్ట్ సూరా ఇదే వస్తుంది. దీని నుండే ఖురాన్ స్టార్ట్ అవుతుంది. ఈ సూరే ఫాతిహాను మీరు యాద్ చేయండి, ప్రతి ఒక్కరికి యాద్ అయ్యే ఉంటుంది. మనం నమాజ్లో వింటూ ఉంటాము, ప్రతి ఒక్కరికి గుర్తు ఉంటుంది ఇది. ఈ సూరే ఫాతిహాను చదివి ఎవరైతే వ్యాధితో ఉన్నవారు, మీ పిల్లలు కానివ్వండి, మీ ఇంట్లో వారు కానివ్వండి, లేదంటే మీరే కానివ్వండి, మీకైనా ఎవరికైనా ఏదైనా వ్యాధి వస్తే, ఏదైనా చిన్న వ్యాధి అయినా పెద్ద వ్యాధి అయినా, ఎలాంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినా సరే ఈ సూరే ఫాతిహాను నలభై సార్లు చదవండి. అర్థమైందా? ఎన్నిసార్లు? నలభై సార్లు చదివి వారిపైన దమ్ చేయండి, ఉఫ్ అని ఊదండి. లేదంటే ఒక ఫ్రెష్ బాటిల్లో వాటర్ తీసుకోండి, ఆ వాటర్లో ఈ సూరే ఫాతిహాను నలభై సార్లు చదివి ఆ యొక్క వాటర్ పైన ఉఫ్ అని ఊదండి. అర్థమైందా? ఆ యొక్క వాటర్ అనేది వారికి త్రాగించండి. ఎవరైతే వ్యాధితో ఉన్నవారు ఉంటారో వారికి ఈ వాటర్ త్రాగించండి, బిస్మిల్లాని త్రాగించండి. అల్లాహ్ మీద పూర్తి విశ్వాసం పెట్టండి. ఇన్షాల్లా అల్లాహ్ తబారక్ వ తఆలా ఖచ్చితంగా మీ యొక్క వ్యాధి నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. మీ యొక్క ఎలాంటి అనారోగ్యం పరిస్థితి ఉన్నా సరే అల్లాహ్ తఆలా దాని నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. అర్థమైందా? మీకు ఒకసారి సూరే ఫాతిహా నేను చదివి వినిపిస్తాను, ఏదైనా తప్పులుంటే మీరు సరి చేసుకోండి. అర్థమైందా? చాలామందికి సూరే ఫాతిహా యాద్ ఉంటుంది, కానీ పూర్తిగా సరిగ్గా వారికి గుర్తుండదు, కొన్ని తప్పులు చదువుతూ ఉంటారు, కొందరికి కింద మీద చదువుతూ ఉంటారు. కాబట్టి నేను ఒకసారి చదివి వినిపిస్తాను, మీరు స్క్రీన్పై చూడొచ్చు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినస్ సిరాతల్ ముస్తఖీమ్ సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. ఆమీన్. ఇదే సూరే ఫాతిహా. సరేనా? ఈ సూరే ఫాతిహాను చదవండి, అమలు చేయండి. ఇన్షాల్లా అల్లాహ్ తబారక తఆలా మిమ్మల్ని అనేక రకమైన రోగాల నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.